వాళ్ళ మేనిఫెస్టో బాగా ప్రజలకు చేరువైంది, ఇంకా ప్రస్తుతానికి పెట్టారు దాని.
మీరు జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో గురించి అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ నవరత్నాల పేరుతో నవమోసాలు చేసి ప్రజలందరి మనసుల్లో గాయాలు ఏర్పరచడం జరిగింది. అది ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. ఇప్పటికీ ఆ గాయాలు పాలైన మనుషులు మన ప్రజలందరూ ఇంకా దానికి మరమ్మతులు చేసుకుంటూ ఉన్నారు. అంతలోనే మళ్ళీ ఏదో మేనిఫెస్టో అని చెప్పి ఇంకొక గుల ఇంకాసిని గులకరాళ్ళు ప్రజల మీదకి వెదజమ్మే ప్రాసెస్ లోకి వచ్చేసారు. వాటిని మీరు పరిశీలిస్తే ఏ ఒక్కటి కూడా మళ్ళీ కొత్తగా ప్రజలకి ఉద్ధరించేలాగో లేకపోతే వారిని అభివృద్ధి పరిచేలాగో ఒకటి కూడా కనిపించట్లేదు. గత ఇచ్చిన సంక్షేమంలోనే మేము కొనసాగింపుగా వేస్తున్నాము, అమ్మఒడి ఉంటే రెట్టింపు ధనాన్ని వేస్తున్నాము అని చెప్పారు. అయినా మళ్ళీ మేము ఎన్నోసార్లు అడిగినా కూడా ఒకటే మాట, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఒకళ్ళకే వేస్తే రెండో వ్యక్తి ఏం చెయ్యాలి, ఆ రెండో పిల్లవాడు ఎలా చదువుకోవాలి, ఆ ఇంటికి అది భారమే అవుతుంది కదా. అలాగే పెన్షన్ అన్నారు, పెన్షన్ రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు మూడు వేలు చేస్తామన్నారు. అది కూడా మళ్ళీ అంచెల వారీగా దశల వారీగా ఇవ్వడమే తప్ప మరి మన ప్రభుత్వం వచ్చి రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తాము అని ముందుగానే హామీ ఇవ్వడం జరిగింది.